వీళ్ళు కమిషన్లు మింగుడికే సరిపోతున్నారు. కమిషన్లు మింగుడు అటు ఆ పార్టీలు ఉన్నప్పుడు కమిషన్లు మింగుడే, ఆ పార్టీలకు గెలిచి ఈ పార్టీలకు వచ్చి కమిషన్లు మింగుడే. ఇక్కడ పనులు మాత్రం ముందుకు సాగుతలేవు. డబ్బులు కేంద్రానికి వస్తున్నాయి. ఇంకా మున్సిపల్ చైర్మన్ ఉండే సోదరి శ్రావణి మున్సిపల్ చైర్మన్ ఉండే చాలా సంవత్సరం, ఆయనకు అన్ని ఐడియా ఉన్నాయి. ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి, అన్ని నీళ్లు కూడా వస్తలేవా? నీళ్లు మోసుడా? లై కరెంటు లేదు, నీళ్లు మోసుడు. మళ్ళీ అది ఎవరు కట్టించిందండి? ఇదే ఎమ్మెల్యే కట్టించిండు. ఇప్పుడు ఇదే ఎమ్మెల్యే మళ్ళీ ప్రభుత్వం ఉన్న పార్టీలో ఉన్నాడు. మళ్ళా ఓటు అడుగుతానికి వస్తుంది. ఏ ఏ పార్టీకి ఓటు అడుగుతాడండి ఎమ్మెల్యే? తొండగుర్తా? తొండగుర్తుకా? ఏ పార్టీకి ఓటు అడుగుతారు? నాకు నేను ఏ పార్టీ జాయిన్ అయినా తమ్ముడు? నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జాయిన్ అయ్యాను. నాకు కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావాలంటే సోనియా గాంధీ నన్ను ఆహ్వానించదా? రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కాదు, సోనియా గాంధీ ఆహ్వానిస్తుంది నన్ను. చాలా రెడ్ కార్పెట్ ఆహ్వానిస్తుంది, రెడ్ కార్పెట్ వేసి. కానీ పోయినామా? మనకు సిద్ధాంతం, మనకు చీము నెత్తిరి నెత్తురు రక్తం మరుగుతుంది. కొన్ని విషయాలు అయితే దేశంలో జరుగుతూ ఉన్నాయో, కాశ్మీర్కి వెళ్ళి కన్యాకుమారి దాకా, ఇటు జగిత్యాలకు వెళ్ళి అటు బోధన్ దాకా కొన్ని విషయాలు హిందువుల మీద జరుగుతున్న అఘాయిత్యాలు గురించి వింటా ఉంటే రక్తం మరుగుతుంది. కాబట్టి మనిషి పుట్టుక పుట్టినాం కాబట్టి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినాక ఇరవై నాలుగు గంటలు ఒకటే పని నాకు, కమలం పువ్వును ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలి. ఈ ఎక్సర్సైజ్లో భాగంగా ఇగో ఈ సోదరిమణిని తొమ్మిది నెలలు బతిమలాడితే ఆమెని మెచ్చుకుంటా, ఆమె డైనమిజంని మెచ్చుకుంటా, చిన్న వయసులో మున్సిపల్ చైర్మన్ అయ్యి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతము మేము మాట్లాడంగానే రెండు సంవత్సరాలు ఇంకా టెన్యూర్ ఉండనా మీకు? రెండు సంవత్సరాలు ఇంకా పదవీ కాలం ఉండంగా రాజీనామా పత్రం పడేసి కాషాయం కోసం, హైందవ ధర్మాని కోసం నరేంద్ర మోడీ నాయకత్వాన్ని నమ్ముకొని భారతీయ జనతా పార్టీలోకి వచ్చి కష్టపడి పనిచేస్తా ఉంది, పార్టీని వహిస్తా ఉంది, రేయింబగలు పనిచేస్తా ఉంది.
మీ అందరి ఆత్మీయుడు, ప్రియతమ నాయకుడు, అన్ని పార్టీలు పార్టీలకు అతీతంగా మనమందరం గౌరవించే మనిషి, పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు. ఆయన పార్టీ మారుతా అంటే తీసుకోని పార్టీ ఏదైనా ఉంటుందా అండి? అన్ని పార్టీలు తీసుకుంటాయి. పార్టీ మారిందా? ఓడినా గెలిచినా ఏం చేసినా తిప్పలు పడి ఈ వయసులో కూడా తమ క్యాడర్ కోసం, వాళ్ళ పార్టీ కార్యకర్తల కోసం గాంధీ భవన్ పోయి ఏడ్చుకుంటా కొట్లాడుకుంటా టికెట్ల కోసం, కౌన్సిలర్ టికెట్ల కోసం ఆయన వయసు ఎంత, ఆయన చేసిన అనుభవం ఏంది, ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రిగా చేసిండు, అంత అవసరం ఆయన అవసరమా ఈ వయసులో? అయినా కూడా తమ కార్యకర్తల కోసం గాంధీ భవన్ గడప దొక్కి అడుక్కోవాల్సిన పరిస్థితి ఉన్నది. జీవన్ రెడ్డి కానీ, Arvind ధర్మపురి కానీ, భోగా శ్రావణి కానీ, మేమందరం కార్యకర్తలమండి, మేము దళారులం కాదు. మా సిద్ధాంతాన్ని, పార్టీని, ధర్మాన్ని సౌదా చేయం, మేము మేము దళా దళారితనం చేయం. ఇవాళ జగిత్యాల్లో ఉన్న ప్రతి ఓటర్ మహాశయ నేను కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీకి ఓటేయడం మన ధర్మం. భారతీయ జనతా పార్టీకి ఓటేయడం మనము మన భవిష్యత్తుని కాపాడుకోవడం, వీళ్ళు చేస్తున్న లూటీని ఎదురించడం. ఇది ఎవరి కోసం కాదు, మన కోసమే చేసుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న పార్టీలకు పోవాలంటే మమ్మల్ని అలకగా తీసుకుంటారు, పదవులు ఇచ్చి తీసుకుంటారు. ఇవాళ కోరుట్ల ఉన్న కార్ల కారు మీద దాడి చేసి అద్దాలు వల కొట్టిండ్రు, బాల్కొండలో అద్దాలు వల కొట్టిండ్రు, ఆర్మూర్లో నా మీద దాడి చేసిండ్రు, నిజామాబాద్ రూరల్లో దాడి దాడి చేసిండ్రు. మా ఇల్లు ఇక్కడ ఆర్మూర్ ఇల్లు, నిజామాబాద్ ఇల్లు.